ఇవాళ డేట్ ఎంత కూటమి ప్రభుత్వానికి పాపం తెలియకుండా ఉంది. ఎందుకనంటే ఇన్ని రోజులైనా ఇవాళ డేట్ ఆల్మోస్ట్ 8 దాటినా కూడా జీతాలు ఇవ్వట్లేదు అని అంటే ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. రెవెన్యూ శాఖకు సంబంధించిన వాళ్ళు కానీ, లేకపోతే ఈ ఉద్యోగస్తులకి సంబంధించిన సంఘాలు కానీ నిన్న వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు చూస్తే అర్రే ఇప్పటి వరకు కూడా జీతాలు ఇవ్వట్లేదా అని నాకు పర్సనల్గా అనిపించింది. ఎందుకంటే వాళ్ళందరికీ ఈఎంఐలు ఉంటాయి, ఈఎంఐల మీద డిపెండ్ అయ్యి చాలా వరకు మధ్యతరగతి కుటుంబాలన్నీ ఆధారపడి ఉంటాయి. కానీ ఇప్పటి వరకు జీతాలు ఇవ్వాలనే మనసు కూడా కూటమి ప్రభుత్వంకి రాలేదంటే అయ్యో రామచంద్ర అని నేను అనుకుంటున్నారు. ఒక్కసారి గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఎప్పుడు వచ్చినా కూడా ఈ కూటమి ప్రభుత్వం, అదే మన చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తా, పూర్ టు రిచ్, తర్వాత డెవలప్మెంట్, విజనరీ 2047, నా చిన్నప్పటి నుంచే వింటున్నాను అనుకోండి, అది వేరే విషయం. బట్ ఇవాళ నేను చెప్పాలి అనుకుంటుంది ఏంటంటే డిఎల్ కూడా ఒక డిఏ ఇచ్చి 18 నెలల కాలంలో పండగ చేసుకొని అని చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో నిజంగా ఇప్పటికీ ఉద్యోగస్తులందరికీ అర్థమవుతుంది అనుకుంటాను. డెఫినెట్ గా రాబో రోజులలో ఉద్యోగస్తులందరూ మీకు సమాధానం చెప్తారని నేను అనుకుంటున్నాను. కానీ నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం, 8వ తారీఖునైనా కూడా వీళ్ళకి జీతాలు రాకుండా అరాకొరగా అడ్జస్ట్ అవ్వమండి అని అంటే ఏ విధంగా సర్దుకుంటారని ఆలోచించాలి. అంతేకాకుండా ప్రతి మంగళవారం 3000 నుంచి 5000 కోట్లు అప్పు చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఉద్యోగస్తులకి ఇవ్వడానికి, డిఏలు ఇవ్వడానికి పాపం చెయ్యి రావట్లేదు అని అంటే ఈ విషయాన్ని ఉద్యోగస్తులు గుర్తుపెట్టుకుంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.